హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. వచ్చేది మనకి సంక్రాంతి పండగ. చక్కగా మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టుకోవడానికైనా, మీరు వాడుకోవటానికైనా, సేల్ చేసుకోవటానికైనా అందరికీ మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లు అయితే మీకోసం అయితే తెచ్చేసానండి. ఇదిగోండి plain sarees with designer blouses అండి. చాలామంది టీచర్సు, జాబ్ హోల్డర్స్ చక్కగా వీటిని యూజ్ చేస్తున్నారండి. రీసేలర్స్ అందరూ చాలామంది మన దగ్గర బండిల్స్ బండిల్స్ తీసుకెళ్తున్నారు. ఒక్కొక్కళ్ళు 20 చీరలు 30 చీరలు అలా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ వస్తుంది. ఇదైతే ఇదిగోండి ప్లెయిన్ శారీ, ఇది శారీ, ఇది బ్లౌజ్, క్యాట్లాగ్ శారీస్ అండి. ఇదిగోండి అన్ని డిజిటల్ బ్లౌజులు అండి. యాక్చువల్లీ ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ 1000 రూపీస్ అబవ్ ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం వెరీ వెరీ రీజనబుల్ ప్రైజ్లో అయితే మనం అయితే తెచ్చేసాము. Plain saree with designer blouse only 350 rupees మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి బ్లాక్ లవర్స్ అయితే సూపర్ అండి ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి. ఎవ్రీ శారీ క్లాత్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. ఇదిగోండి ఇదైతే మనం బ్లౌజ్ అయితే ఇలా ప్యారప్ చేసామండి బ్లాక్కి. ఇదిగోండి మనం ఇలా ప్యారప్ చేసాము. మీకు అది కావాలంటే అది, ఇదిగోండి ఇది కావాలంటే ఇది, మీకు ఏది కావాలన్నా సరే అది బుక్ చేసుకోండి. Cost very very reasonable price అండి. Only 350 rupees plus shipping అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ చూసారా, అన్ని క్లాత్లు మెత్తగా షైనీగా ఉంటాయండి. మనం ఇలా సెట్ చేసి సేల్ చేస్తున్నామండి. మనకి పైనుంచి ఇవే శారీస్ సెట్ చేసి వస్తే మనకి 1000 రూపీస్ ఉంటుందండి. 1000 రూపీస్ అంతకన్నా అబవ్ ఉంటుంది. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే అందిస్తున్నాం. ఓన్లీ 350 రూపీస్ అండి. 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. Super super collections, very very reasonable price అండి. ఇదిగోండి బ్లౌజెస్ చూసారు అంత బాగున్నాయి, డిజైనర్ బ్లౌజెస్ అండి. ఎవ్రీ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. కాస్ట్ వెరీ వెరీ రీజనబుల్ అండి. 3 శారీస్ తీసుకున్నా కూడా సార్ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. 3 చీరలు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి మంచి మంచి రెగ్యులర్గా న్యూ కలెక్షన్స్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడైనా సరే అండి ఈ క్వాలిటీ రేటుకి ఇస్తే నేనే బుక్ చేస్తాను అండి, నేనే తీసుకుంటాను, నేనే పర్చేజ్ చేస్తాను. అంత మంచి క్వాలిటీ. ఇదిగోండి చూసారు ఎంత బాగున్నాయో. యాక్చువల్లీ ఇవి ప్లెయిన్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి కంపెనీ రేట్లోనే 650 రూపాయలు 700 ఉంటాయండి. ఇదిగోండి ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ శారీ. ప్లస్ మీకు బ్లౌజ్తో కలిపి వాళ్ళు 1000 రూపీస్ అబోవ్ ఉంటాయండి. ఇదిగోండి చూడండి అన్ని కలెక్షన్స్, అన్ని కలర్స్, లేటెస్ట్ కలెక్షన్స్. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వచ్చేది సంక్రాంతి అండి. సంక్రాంతి పండగ కోసం మనం మంచి కలెక్షన్లతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇదిగోండి అసలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయంటే మన దగ్గర అన్ని కలెక్షన్స్ అండి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, ఇవన్నీ మనం ఏంటంటే రీసేలర్స్ కోసం, అమ్ముకునే వాళ్ళ కోసం, బోటిక్ వాళ్ళ కోసం, వాళ్ళ కోసం అయితే నేను మీకు రెడీ చేశానండి.
ఇదైతే శారీ వస్తుంది, ఇది అయితే బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి.
ఇదిగోండి చక్కగా మీరు బోటిక్ వాళ్ళు, రీసేలర్స్ చక్కగా వీటిని బండిల్స్ వైజ్గా బుక్ చేసుకోండి. మీరు చక్కగా చీరకు ఒక 100 రూపాయలు 150 రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. టైలర్స్ కానీ ఎవరైనా ఉంటే, బోటిక్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే చక్కగా మీరు వీటిని మోడలింగ్ చేసి 1000 రూపీస్ 1000 రూపీస్ అబోవ్ కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అండి. అంత బాగుంటాయి కలెక్షన్లు అయితే. ఇలా
అంటే ఇవి అయితే యోగ్ పార్ట్కి బ్లౌజ్ ఉంది కదండి, ఇదైతే యోగ్ పార్ట్కి యూజ్ చేస్తారు. ఇదైతే కింద ఫ్రాక్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగా డిజైన్ చేసుకోవచ్చు ఫ్రాక్స్ కూడా.
మీకు శారీస్గా యూజ్ అవుతాయి, లాంగ్ ఫ్రాకులుగా యూజ్ అవుతాయి, క్రాప్ టాప్స్గా యూజ్ అవుతాయి, మల్టీపర్పస్ ఫ్రెండ్స్. మీరు ఎలాగైనా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్స్ అన్నీ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
లాస్ట్ టైం చేస్తే వీడియో స్టాక్ అంతా అయిపోయిందండి. మళ్ళీ రీస్టాక్ చేయమని అడిగారు, అందుకని చెప్పి మళ్ళీ వెంటనే రీస్టాక్ అయితే చేసేసామన్నమాట.
చాలామంది అడుగుతున్నారండి, అసలు స్టాక్ లేక ఎన్ని ఆర్డర్లు క్యాన్సిల్ అయ్యాయంటే నాకే అసలు ఇన్ని ఆర్డర్లు క్యాన్సిల్ అయ్యాయని చెప్పేసి నాకే అర్థం కాలేదు. అంత ఆర్డర్ వచ్చిందండి. కానీ ఏం చేస్తాం స్టాక్ లేనప్పుడు. అందుకనే లాస్ట్ టైము ఆర్డర్స్ క్యాన్సిల్ అయిన వాళ్ళందరికీ కూడా నేను మళ్ళీ చెప్పదలుచుకున్నాను అండి, మళ్ళీ రీస్టాక్ అయితే చేశాము. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇవి అయితే మనకి బొటిక్ వాళ్ళు, టీచర్స్, డైలీ వేర్ పర్పస్ వాడేవాళ్ళు బాగా అయితే అడిగారండి.
ఇదిగోండి,
అందుకని చెప్పి రీస్టాక్ అయితే చేశాము.
ఎందువల్ల అంటే అంత స్టాక్ కూడా మనం లాస్ట్ టైం కూడా మినిమం 100 శారీస్ దాకా మనం తెప్పించామండి. ఎందుకు స్టాక్ అయిపోయిందంటే అందరూ పండగకి కదండి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకున్నారు. చాలామంది అయితే రీసేలర్స్ 10 చీరలు 20 చీరలు అలా బుక్ చేసుకున్నారండి. అందువల్ల ఏంటంటే స్టాక్ ఫాస్ట్గా అయిపోయింది. ఇదిగోండి చూడండి,
కాస్ట్ ఎంత?
very very reasonable price, only 350 rupees plus shipping. చూడండి అసలు ఎంత బాగున్నాయో, అన్ని కాస్ట్లీ బ్లౌజులు అండి. 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్.
ఒక
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్యాట్లాగ్ శారీస్, ఎక్సలెంట్ కలర్స్. ఇదిగోండి చూడండి, ఫ్యాబ్రిక్స్ చూసారండి, చాలా అన్ని కాస్ట్లీ అండి. క్లాతులు అన్నీ మెత్తగా ఉంటాయి, చాలా వరకు షైనీగా ఉంటాయండి. ఇదిగోండి చూడండి, ఇదైతే సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. ఇదిగోండి నేను మీకోసం ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్, బ్లౌజ్కి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
వన్ శారీ అయితే 350 అండి. 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా సరే. మంచి అవకాశం, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అసలు కలర్స్ చూసారండి, అన్ని పేస్టల్ కలర్స్. చూడండి ఎంత బాగున్నాయో,
డార్క్ మ్యాచింగ్ ఉంది, పేస్టల్ కలర్స్ అయితే ఉంది. చూడండి బ్లౌజ్ కూడా మొత్తం షైనీగా ఉంది. ఇదైతే
అసలు ఎంత మంచి కలెక్షన్లు అంటే అంత మంచి కలెక్షన్లు అండి.
ఎవరైనా సరే బొటిక్ వాళ్ళు హోల్సేల్ పర్పస్ కావాలి అనుకున్నా మీకు కార్గో ఫెసిలిటీ ఉంది. వన్ డేలోనే మీకు పార్సిల్ అయితే రీచ్ అవుతుంది అనమాట. చక్కగా ఎక్కడికైనా బుక్ చేస్తారండి.
అసలు భలే ఉన్నాయండి కలెక్షన్స్ కానీ క్వాలిటీ కానీ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో.
ఎవరైనా హోల్సేల్ పర్పస్ కావాలన్నా చక్కగా చాలా స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయిందండి. నచ్చిన వాళ్ళైతే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ మనం సెట్ చేసినవండి. మీకు పైనుంచి కంపెనీ నుంచి అయితే 1000 రూపీస్ తక్కువ రావు. ఇవన్నీ మనం కష్టపడి సెట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ మంచి ఐటమ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనమైతే కష్టపడి చేస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్లు మీకు రెగ్యులర్గా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మా ఛానల్ లింకు ప్లస్ ఏంటంటే మా గ్రూప్ లింక్ కూడా నేను షేర్ చేస్తున్నాను. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే వీడియో పెట్టిన తర్వాత వెంటనే గ్రూప్లో కూడా లింక్ షేర్ చేస్తాము. మీకు ఫాస్ట్గా అవైలబిలిటీ అంటే మీకు మన వీడియో పెట్టిన సంగతి ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి. చక్కగా మీరు వాచ్ చేయొచ్చు, చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి
ఇదైతే ఇప్పుడు బాగా అడుగుతున్నారండి. మెజెంటా కలర్ అంటారు కదా, వైన్ కలరు, ఇదైతే బాగా అడుగుతున్నారు.
ఇదిగోండి
అందుకనే ఎక్కువ తెప్పించామండి ఇదైతే.
ఇదిగోండి.
అంటే సేమ్ 2 శారీస్ ఉంటాయి, మీకు ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ ప్రొవైడ్ చేస్తారనమాట దీనికి.
అసలు మనం ఇచ్చే రేటు, మనం ఇచ్చే క్వాలిటీ అయితే అసలు మీకు అసలు చెప్పేది ఏంటండి, ఆసమ్. అసలు ఎక్కడా దొరకవు.
మీకు ఏ బ్లౌజ్ అంటే సేమ్ ఇలాంటివి 2 శారీస్ ఉంటాయి అనమాట. ఏ బ్లౌజ్ కావాలంటే మీరు ఆ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. అందుకనే ఫోటోలో కోసం వీడియో కోసం ఒక శారీలోనే పెట్టి చూపిస్తున్నాము.
మనకైనా ఎలా గిట్టుబాటు అవుతుందంటే వీడియో పెట్టిన తర్వాత ఒక్కొక్కళ్ళు 100 చీర అంటే ఒక్కొక్కళ్ళు కాదు, వీడియోలో మొత్తం ఒక్కొక్కళ్ళు 10 చీరలు 20 చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు లాట్గా. అందువల్ల మనకి గిట్టుబాటు అవుతుందండి, లేకపోతే మాకు కూడా గిట్టుబాటు కాదు.
చెప్పా కదండి, వైన్ అయితే ఇప్పుడు బాగా సేల్ ఉంది, అడుగుతున్నారు. అందుకనే వైన్ కలర్ అయితే ఎక్కువ రీస్టాక్ చేశామన్నమాట.
ఇదిగోండి, ఎవ్వరు ఇలాంటి మంచి కలెక్షన్లు అయితే వదులుకోవద్దండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా అద్భుతమైన కలెక్షన్స్. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో.
అసలు లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి ఈ వీడియోలో. కాబట్టి
పండక్కి తెప్పించేసామండి. లాస్ట్ టైం కూడా స్టాక్ లేక చాలామంది అసలు ఫీల్ అయ్యారు, చాలా ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయి. నేను కూడా చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. అందుకని ఈసారి బలుగ్గా తెప్పించేసాను కలెక్షన్స్. ఈసారి ఆర్డర్స్ అన్నీ అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ మనం ఐటమ్ సప్లై చేయాలండి.
ఇదైతే మనకి బార్డర్ వస్తుందండి. మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే తీసేసి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అసలు ఇంత మంచి కలెక్షన్లు మీకు ఈ రేటుకి అయితే ఎక్కడ దొరకవండి. నేనైతే డ్యామ్ షూర్ చెప్తాను. ఇదిగోండి
కొన్నిటికైతే బ్లౌజ్కి బార్డర్స్ కూడా వస్తాయండి. మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు.
ఇదిగోండి, ఈ బార్డర్ మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చండి, లేకపోతే కట్ చేసేస్తారు టైలర్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఎవ్వరు ఇలాంటి కలెక్షన్లు అయితే మిస్ అవ్వద్దండి, భలే ఉన్నాయండి. చక్కగా మీరు చాలా సింపుల్గా డీసెంట్గా ఉంటాయి. ఇప్పుడు సీరియల్స్లో కూడా షోల్లో కూడా చాలామంది ఇప్పుడు plain sari designer blouse use చేస్తున్నారండి. చాలా జాబ్ చేసేవాళ్ళు, అదే మంచి జాబ్ హోల్డర్స్, టీచర్స్ కానీ, ఏదైనా బయట జాబ్ చేసేవాళ్ళు కానీ, ఎక్కడైనా మీరు టూర్స్ వెళ్ళేటప్పుడు కానీ చక్కగా మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. భలే ఉంటాయండి కలెక్షన్స్.
అంటే ఈజీ క్యారీయింగ్ ఉంటుంది అనమాట.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడా, చాలా షైనీగా ఉంటాయి.
అంటే లైట్ వెయిట్గా ఉంటుంది.
ఇదిగోండి, ఇవన్నీ మనం ఏంటంటే యాజ్ యూజువల్ అండి, రెగ్యులర్ కామను. ఎక్కడన్నా 100లో ఒకటి అర ఏదైనా small print mistake, small damage ఏదైనా ఉన్నా కూడా కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు ఉండవండి. బై మిస్టేక్ ఏం రావు, బై మిస్టేక్ ఏదైనా ముందు కోసం చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.